పరిశుద్ధుడైనటువంటి దేవునికి ప్రత్యేకంగా వందనాలు తెలియపరుస్తూ ఉన్నా. మీకు అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియపరుస్తూ ఉన్నా. వందనాలండి. మరి పిల్లలు, మీకు అందరికీ కూడా దైవ ఆశీర్వాదం కూడా ఉండును గాక. అయితే ఈరోజు మానస పుట్టినరోజు సందర్భంగా ఆ పిల్లలను ఉద్దేశించి కొన్ని నిమిషాలు మీతో మాట్లాడాలని, దేవుని యొక్క వాక్యం ద్వారా మీతో మాట్లాడాలని నేను కోరుతున్నాను.
చిన్న బాస్ వెళ్ళు కేకే పేరు పెట్టి బైబిల్ ఇప్పండి ఇప్పండి బైబిల్. స్టైల్
ఓకేనా? విందామా? మరి దేవుడు ఒక్కడే. మొట్టమొదటిగా మనమందరం కూడా గుర్తించాల్సింది ఏంటంటే దేవుడు ఒక్కడే.
ఒక్కడే.
దేవుడు ఒక్కడే ఉన్నప్పుడు ఆ ఒక్క దేవుడు ప్రభావం కలిగిన వాడు. ఆయన సృష్టికర్త. భూమి, ఆకాశము, సముద్రము, భూచరములు, నక్షత్రాలు ఇవన్నీ కూడా దేవుని యొక్క సృష్టిలో భాగమే. అయితే ఈ సృష్టిలో బాబు వినాలి బామ్మ, జంతువులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి.
ఓయ్, ఆపరండి.
జాగ్రత్తగా వినాలి, మీరు చెప్పిన మాట వినాలి. జంతువులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, చేపలు ఉన్నాయి, నీటిలో కదా సంచరించేటటువంటి జీవరాశులు ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ఎన్నున్నా ఈ భూమి మీద ఒకదాని మీద ఒకటి అధికారం చలాయించడానికి, నాయకత్వం చేయటానికి దేవుడు తన స్వరూపంలో మానవుడిని సృష్టించుకున్నాడు. మానవుణ్ణి సృష్టించుకున్నాడు. మానవుణ్ణి సృజించుకున్నాడు కనుక మానవుడు ఎలా ఉన్నాడు అని అంటే దేవుని స్వరూపంలో ఉన్నాడు. దేవుని స్వరూపంలో ఉన్నాడు గనక దేవుడు ఎంత ప్రేమ చూపించాడో జాగ్రత్తగా వినండి. దేవుడు ఎంత ప్రేమ చూపించాడంటే, నా నేను ఎలాగైతే ఉన్నానో మానవుడు కూడా అలాగే ఉన్నాడు కనుక నే నేను ఎలాగైతే పరిశుద్ధుడై ఉన్నానో నా పిల్లలు కూడా పరిశుద్ధంగా ఉండాలని ఆశించాడు. అంతేకాకుండా వారు దుర్నీతి జోలికి వెళ్ళకూడదు. నీతిమంతుడు. దేవుడు ఎవరు? నీతిమంతుడు. ఆయన పరిశుద్ధుడు కనుక తన పిల్లలు పరిశుద్ధంగా ఉండాలనుకున్నాడు. ఆయన నీతిమంతుడు కనుక తన పిల్లలు కూడా నీతిమంతులు అనిపించుకోవాలని అనుకున్నాడు. గమనించాలి. అలాగే దేవుని యొక్క ఆజ్ఞలను శిరసా వహించి కదా చెప్పిన మాట వినేటటువంటి వారిగా ఉండాలని తన పిల్లల గురించి అనుకున్నాడు. మీరు వినాలి బాబు, రే నాయన, లేకపోతే మామూలుగా కేక్ కట్ చేసుకుని ప్రార్థన చేసుకుని వెళ్ళిపోవచ్చు. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇలా ఆయన అనుకున్నాడు అని అంటే అనుకున్న ప్రకారంగా మానవుడు జీవిస్తే దేవుడు చాలా సంతోషపడతాడు. అయితే ఎప్పుడైతే దేవుడు ఒక్కడే, దేవుని యొక్క స్వరూపంలో ఉన్నటువంటి మానవుడు కూడా ఒక్కడే కదా. ఇప్పుడు జీవరాశులు ఎన్నో ఉండొచ్చు, కానీ జీవరాశులన్నిటిలోనూ కూడా మానవుడిని మాత్రమే ఆయనలాగా చేసుకున్నాడు. ఓకేనా? ఇప్పుడు మానవుడు ఎలా ఉన్నాడంటే ఆయన స్వరూపంలో ఉన్నాడు. ఇప్పుడు ఆయన స్వరూపంలో నుండి మానవుడు ఎలా ఉండాలి? ఆయనలాగానే ప్రవర్తించాలి, ఆయనలాగానే జీవించాలి. ఆయన సర్వానికి అధికారిగా ఎలాగైతే ఉన్నాడో నరుణ్ణి కూడా అలాగే చేయాలనుకున్నాడు కనుక ఆయన ఏర్పాట్లు చేసినా కానీ ఈ ఏర్పాట్లు ఏమండి చూడండి, తల్లిదండ్రులు ఎప్పుడూ కూడా పిల్లల్ని ఒక విధానంలో నడిపిస్తారు, ఒక క్రమంగా, ఒక పద్ధతిగా. తల్లిదండ్రులు ఏదైనా పొరపాటుగా ఉన్నా, తల్లిదండ్రులు క్రమం లేకపోయినా పిల్లలు ఎప్పుడూ కూడా అటువంటి చెడు అలవాట్లకు దూర దూరంగా ఉండాలి, మంచి అలవాట్లకు దగ్గరగా ఉండాలని పరితపిస్తూ ఉంటాడు. బాబు ఆకాశ్ అలర్ చేయకు. ఇప్పుడు చూడండి, ఇలా మంచి లక్షణాలు కలిగి ఉన్నటువంటి పిల్లలను చూడాలని తల్లిదండ్రులు ఎప్పుడూ కోరుకుంటూ ఉంటారు. ఇప్పుడు దేవుడు కూడా తన స్వరూపంలో ఉన్నటువంటి మానవులందరూ కూడా మంచి లక్షణాలు కలిగి ఉండాలని, ఓకేనా, నీతిమంతులు అవ్వాలని, పరిశుద్ధులు అవ్వాలని, లోబడేవారు అయి ఉండాలని. ఇవన్నీ జరగాలంటే మానవుడు మొట్టమొదటిగా దేవునికి భయపడాలి. ఏం చేయాలి? మానవుడు దేవునికి భయపడాలి. ఇప్పుడు ఎవరైతే దేవునికి భయపడతారో మీరు ఆలోచించండి, ఎవరైతే దేవునికి భయపడతారో ఈ భయపడినటువంటి వారు మాత్రమే పరిశుద్ధ స్థలముగా మార్చబడతారు. ఎవరు? దేవుని ఎదుట భయపడేవారు మాత్రమే పరిశుద్ధులుగా మార్చబడతారు. వారి యొక్క హృదయము పరిశుద్ధమైన హృదయం. ఇప్పుడు మీరు ఆలోచించండి, ఎన్ ఎన్ని సంవత్సరాలు వచ్చినాయా అని కాదు బాబు, అది పెంకి మీద అడిందనుకో టెంకి ఎగిరిపోతుంది. ఆ పెంకి తీయండి,
పెంకు మీద ఆడితే టెంకి ఎగిరిపోద్ది.
ఓకేనా? ఓకే. దయచేసి ఇక ఈ విషయంలో మీరు ఆలోచించండి. ఎవరైతే భయపడతారో వారు దేవుని ఎదుట పరిశుద్ధ స్థలం అవుతారు కదా. ఇప్పుడు పరిశుద్ధ స్థలము ఎవరిదో ఉండాలి. ఒక సంవత్సరము పుట్టినరోజు అవుతున్నటువంటి కుమార్తె మానసాదే అయి ఉండాలా, మనందరిదే అయి ఉండాలా? అంటే ఎందుకనంటే ఆ కుమార్తె కాదు, మనందరము కూడా మానవులమే కనుక మానవ స్వరూపం అంటే దేవుని యొక్క స్వరూపంలో ఉన్నవారు. ఇప్పుడు దేవుని స్వరూపంలో ఉన్నటువంటి మానవులు ఎలా ఉండాలి? ఇప్పుడు ఆయనకు భయపడాలి. ఆయన స్వరూపంలో ఉన్నవారు ఆయనలాగా ఉండాలి కనుక, ఆయనలా ఉండాలని అంటే కనుక ఆయనకు భయపడాలి. ఆయనకు భయపడితే గమనించాలి, ఆయనకు భయపడితే ఆయన స్థలముగా మార్చబడిపోతాం మనం. ఇప్పుడు మన అందరం ఇక్కడ ఉన్నాం కదా, ఇక్కడ దేవుని సన్నిధి అని అంటాం, అంతే కదా మనందరం. అలాగే చర్చ్ ఉంటే అందరూ కూడుకునే స్థలము అని అంటామా లేదు కదా, భక్తులు కూడుకునే స్థలం అని అంటామా లేదు. ఇప్పుడు హృదయములో దేహం ఎలా ఉండాలి? ఇప్పుడు దేహము దేవుని ఆలయముగా మార్చబడాలి. ఇప్పుడు మీరు ఆలోచించండి, దేహము దేవుని ఆలయముగా మార్చబడితే, గమనించాలి, దేహము దేవుని ఆలయముగా మార్చబడితే నువ్వేమై ఉన్నట్లు లెక్క? దేహము దేవుని ఆలయముగా మార్చబడిందంటే ఏమై ఉన్నావు? నువ్వు దేవునికి భయపడుతున్నావు అని అర్థం. ఓకేనా? ఇప్పుడు గమనించాలి, వారి నాయనమ్మ దగ్గర నుంచి మొదలుకొని, ఓకేనా, తన యొక్క కుమారుడి దగ్గర నుంచి మొదలుకొని, తన యొక్క తండ్రి దగ్గర నుంచి తండ్రి దగ్గర నుంచి, అలాగే తండ్రి తర్వాత తన యొక్క కుమార్తెగా ఇప్పుడు పుట్టినరోజు చేసుకునే అమ్మాయి వరకు, ఈ అమ్మాయి తర్వాత మరలా రవిస్త్రాలే ఆ చక్కటి చదువు చదువుకుని చక్కటి స్థానములో తను వివాహ వ్యవస్థలోనికి వెళ్ళినప్పుడు, యవనస్తురాలుగా ఉన్నప్పుడు తన యొక్క కుటుంబంలో కూడా ఒక పరిశుద్ధ స్థలముగా, ఏ స్థలముగా?
పేటిఎం కదా.
పరిశుద్ధ స్థలముగా వారి యొక్క హృదయములు మార్చబడాలి. అలా మార్చబడగలిగినటువంటి వారు మాత్రమే దేవునికి భయపడుతున్న వారు అవుతారు. ఓకేనా? అందుకని ఆ పిల్లలైనా యవనస్తులైనా పెద్దలైనా ప్రతి ఒక్కరు కూడా గుర్తించాల్సింది ఏంటంటే, వృద్ధాప్యం వచ్చే వరకు కూడా, చిన్నప్పటి నుంచి పుట్టినప్పటి నుంచి మొదలుకొని వృద్ధాప్యం వచ్చే వరకు కూడా దేవుడు ఒక్కడేనని గ్రహించాలి. మనం దేవుని యొక్క స్వరూపమని గ్రహించాలి. ఆయన ఆయన స్వరూపంలో ఏవి లక్షణాలు గొప్పవి ఉన్నాయో ఆ లక్షణాలు మనము కలిగి ఉండాలని మనము ఏం చేయాలి? ఆ దేవు మనము ఆ లక్షణాలు కలిగి ఉండాలని మనం ఒక అంగీకారానికి రావాలి, అంగీకారానికి రావాలి కదా.
తుప్పుడైతే స్థలం ముద్దు పెట్టిరా.
అందుకనే బాబా చెప్పిన మాట ఏనండి అమ్మా, సైలెన్స్.
ఏ మాట్లాడకండి.
ఇప్పుడు చూడండి, ఒక అంగీకారానికి రావాలి, దేవుని యొక్క లక్షణాలను మనం కూడా కలిగి ఉండాలని. అలా కలిగి ఉండడానికి మనం ఏదైనా త్రోవ తప్పిపోతే కనుక తన కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారిని లోకానికి పంపించి మన మీద ఉన్నటువంటి శిక్షను ఎవరి మీద వేశారు? తన కుమారుడు యేసుక్రీస్తు ప్రభు వారి మీద వేసుకున్నారు. ఇప్పుడు మనకు ఆయన ఆ సిలువలోన శ్రమనోర్చి మన పాపముల అపరాధములన్నిటిని బట్టి మనం దుర్నీతి చేసిన కదా, లేకపోతే ఆ మూర్ఖులముగా మార్చబడిన దౌర్భాగ్య స్థితిలోనికి వెళ్ళిపోయినా, లేకపోతే పాపములో మునిగిపోయినా, లేకపోతే పరిశుద్ధమైనటువంటి జీవితానికి దూరంగా ఉన్నా, లేకపోతే వారి వారి జీవితాల్లో దేవుని యొక్క మాటకు లోబడకపోయినా, ఇటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నప్పుడు నిర్లక్ష్యంగా ఉండేటువంటి మన జీవితాలను నడిపించడానికి దేహము దేవుని ఆలయంగా మార్చుకోవాలి. ఓకేనా? ఇప్పుడు దేహము దేవుని ఆలయంగా మార్చబడాలి అని అంటే కనుక ఆ ఎవరు నివాసం చేయాలి? ఇప్పుడు పరిశుద్ధుడు నివాసం చేయాలి. పరిశుద్ధాత్మ నీలో నివాసం చేయాలి. పరిశుద్ధాత్మలు నీలో నివాసం చేయాలి అని అంటే కనుక నిన్ను నీవు నీ యొక్క దేహాన్ని ఏం చేసుకోవాలి? శుద్ధి చేసుకోవాలి. నీ ఆత్మను దేవుని కొరకు సిద్ధపరచుకోవాలి. నీ శరీరాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవాలి. నీ హృదయాన్ని దేవునికి సమర్పించాలి. మనసును దేవునికి అర్పించాలి. అంటే ఎంత త్యాగం చేయాలన్నా నువ్వు చేయాల్సింది ఏంటో తెలుసా? ఏం ఎలా అనిపిస్తుందో తెలుసా? దేవుని ఎదుట భయపడితే ఇవన్నీ వస్తాయి. ఓకేనా? అందుకనే దేవుడు అక్కడే దేవుని స్వరూపంలో ఉన్న మనుషులము మనమే. అందుకని మనము పరిశుద్ధ స్థలముగా మార్చబడాలని దేవుడు ఉద్దేశం కలిగి ఉన్నాడు కనుక మనమందరము కూడా క్రీస్తు ప్రభు వారు మన పాపముల అపరాధముల నిమిత్తమై సిలువలోన బలి అర్పించి మన పాపముల అపరాధములన్నిటి కూడా కడిగి పవిత్రపరిచాడు అన్న విషయం గుర్తించాలి. ఓకేనా? జాగ్రత్తగా వినాలి. ఇప్పుడు గమనించాలి. ఇప్పుడు మనం అందరము కూడా ఎవరిని ఎవరి నివాసం చేయాలని కోరుకుంటున్నప్పుడు పరిశుద్ధాత్మ మనలో నివాసము చేయాలని కోరుకుంటున్నాం. ఓకేనా? పిల్లలారా, పెద్దలారా, యవనస్తులారా, స్త్రీలైనా పురుషులైనా మీరు అందరూ కూడా ఈ స్థాయిలో ఈ వయసులో నుండి వారు ఆ ఎన్నెన్నో రీతిలుగా ఎన్నెన్నో సంవత్సరాలు ఇటువంటి పుట్టినరోజులు జరుపుకుంటూ ముందు కొనసాగుతూ ఉంటారు. అయితే ఏ సంవత్సరంలో పుట్టినరోజు జరుపుకున్నా, ఏ వయసులో పుట్టినరోజు జరుపుకుంటున్నా, ఏ స్థాయిలో ఏ స్థానంలో నీవు ఉన్న అమ్మాయివైనా అబ్బాయివైనా యవనస్తుడైనా యవనస్తురాలైనా కదా, బ్యాచిలర్స్ అంటే వివాహ వ్యవస్థలోనికి వెళ్ళకముందు, అలాగే వివాహ వ్యవస్థలోనికి వెళ్ళిన తర్వాత మొత్తం అందరూ కూడా క్రమపరచబడాలి. ఇలా క్రమపరచబడాలి అని అంటే కనుక దేవుని యొక్క వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకోవాలి. ఓకేనా బాబా? అరే చెప్పిన మాట అమ్మ, దేవుని యొక్క వాక్యము మన హృదయంలో ఉంచుకోవాలి. ఇప్పుడు గమనించాలి, మనం చేయాల్సింది ఏంటంటే దైవికమైనటువంటి భయము మనం కలిగి బ్రతకాలి. ఈ దైవికమైన భయం కలిగి బ్రతకాలంటే ఏ జ్ఞానం కావాలి? బైబిల్ చదువుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి. ఓకేనా? బైబిల్ చదువుకుని ప్రార్థన చేసుకుని వాక్యములో ఉన్నటువంటి అనేకమైనటువంటి మర్మాలను మనము ఆలోచించి గ్రహించి ఎలా నడుస్తున్నాం మనం, ఇతరులు ఎలా నడుస్తున్నారు, దేవుని వాక్యం ఏమి తెలియపరుస్తుంది, ఈ విషయాలన్నీ కూడా గ్రహించి మన పెద్దలు ఎవరైనా కూడా ఎవరు ఎలా నడుచుకున్నారో వాటన్నిటిని కూడా తెలుసుకుంటూ మనం దైవ సంబంధమైనటువంటి ఆలోచనలతో దేవుని యొక్క వాక్యానుసారంగా జీవించడానికి మనం సిద్ధపడాలి. బాబు, వినుట వలన విశ్వాసం కలుగుతుంది. దేవుని స్వరూపంలోనికి మనం మార్చబడినప్పుడు తన కుమారులము కుమార్తెలము అని పిలుచుకుంటాం. అంతేకాకుండా యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ఏం చేస్తారో తెలుసా? ఇలా మీటింగ్ పెట్టించుకుని స్తుతిస్తారు కదా, కీర్తిస్తారు, మహిమపరుస్తారు. అందుకని దేవుడు ఆ ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనంలో దేవుని యొక్క వాక్యం ఇలా తెలియపరుస్తుంది. ఏంటంటే, ఇదంతా విన్న తర్వాత దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటయే మానవులకు ఇచ్చిన విధి. అంటే ఈ లోకములో నువ్వు ఎంత తెలివితేటలు సంపాదించినా, ఎంత జ్ఞానవంతురాలువైనా, ఎంత జ్ఞానవంతుడు అయినా, ఎంత మేధావైనా, నీకు డబ్బులు ఆర్థికంగా బలవంతుడివైనా, ఆస్తిపరురాలువైనా, ఆస్తిపరుడు అయినా, నీ ఇంట్లో తల్లిదండ్రులు నిన్ను బాగా చూసుకుంటున్నా, నీకు ఎంత స్థాయిలోనైనా సరే నిన్ను గనపరుస్తున్నా, మనం అందరం కూడా గుర్తించాల్సింది ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడమే మనకిచ్చిన విధి అని గుర్తుంచుకోవాలి. ఓకేనా? భయపడదామా? భయపడదామా? లోబడదామా? మనం భయపడితే, లోబడితే మీ స్థాయి, మీ స్థితి, మీ పరిస్థితి ఎటువంటిది కూడా దేవునికి ఎదుట నీవు దాన్ని ఏమంటే మనము గణపరచబడటానికి దేవుడు ఇచ్చినటువంటి మార్గములేనని గ్రహించాలి తప్ప ఎటువంటి పరిస్థితులను కూడా మనకు మనం గర్వంతో అహంకారంతో ఉండటం మంచిది కాదు. ఓకేనా? అందుకనే ఇప్పుడు గమనించాలి. ఆ కీర్తన గ్రంథం ఐదవ అధ్యాయం ఏడవ వచనంలో చూస్తే, నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించేదను. హల్లెలూయా. దేవుని యొక్క మాటలు మీ హృదయంలో భద్రపరచునుగాక. ఎందుకంటే మనమందరం కూడా దేవుని మందిరంలో నివాసం చేయాలి అని అంటే కనుక మనం ఎవరికి దేవుని ఆలయముగా మన యొక్క శరీరములను మార్చుకుంటే, పరిశుద్ధాత్మ మన హృదయంలో ఉంటే కనుక, మన పరిశుద్ధాత్మ మన హృదయంలో ఉంటే కనుక ఖచ్చితంగా మనందరం కూడా దేవుని మందిరంలో నివాసం చేస్తాం. ఓకేనా? దేవుని మందిరంలో నివాసం చేసినటువంటి వారు ఒలీవ మొక్కల వలె వర్ధిల్లుతారు.
వద్దు.
అటువంటి గొప్ప ఆశీర్వాదము మానసతో పాటు మన అందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.
ఎందు.